హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం mango ice-cream ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఐస్ క్రీమ్ ఎప్పుడు మనం బయట కొనుక్కుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా నేను చూపించినట్లుగా తయారు చేశారంటే ఎప్పుడు ఇంట్లోనే చేసుకొని తింటారు. అందులో ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదండి, మామిడి పళ్ళు అనేటివి అందరికీ ఈజీగా దొరికేస్తాయి. కాబట్టి ఈరోజు mango ice-cream ఇంట్లోనే ఉండేటటువంటి ఐటమ్స్తో ఎంతో సులువుగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద ఒక పెద్ద కడాయి పెట్టుకొని ఇందులోకే హాఫ్ లీటర్ దాకా పాలని యాడ్ చేసుకోండి. పాలు పోసుకొని పాలని కలుపుకుంటూ మరిగించండి. పాలు మరిగే సమయంలో గిన్నె చుట్టూతా ఏమన్నా అంటుకొని ఉంటే దాన్ని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా గెరిటితో స్క్రాప్ చేసుకుంటూ మరిగించండి. ఒక 20 నిమిషాలకి మనం పోసుకున్న పాలు అనేటివి హాఫ్ క్వాంటిటీ అవుతాయండి. ఇప్పుడు ఇందులోకే 4 స్పూన్స్ దాకా షుగర్ని యాడ్ చేసుకోండి. మీరు తీసుకునే మామిడి పళ్ళు తీపి ఎక్కువ ఉంటే 3 స్పూన్స్ అన్న యాడ్ చేసుకోండి. మామిడి పండు తీపుని బట్టి షుగర్ని యాడ్ చేసుకోండి. మనం యాడ్ చేసుకున్న షుగర్ కరిగిపోయి పాలు కొంచెం చిక్కపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలని చల్లార్చండి. ఇవి చల్లారేలోపు మీరు తీసుకున్నటువంటి మ్యాంగోస్ని తోలు తీసుకొని ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. నేను ఇక్కడ ఒక బౌల్ దాకా మ్యాంగో పీసెస్ని తీసుకుంటున్నానండి. పాలు చల్లారిన తర్వాత మనం కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ అనేది మనకు బయట ఏ సూపర్ మార్కెట్లో అన్నా దొరికేస్తుందండి ఈజీగా. ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు ఇందులోకే పాల మీద మీగడనన్నా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఇందులోకే మనం మరిగించి చల్లార్చుకున్నటువంటి పాలను కూడా యాడ్ చేసుకొని వీటిని ఒక 5 నిమిషాల పాటు మిక్సీ పట్టుకోండి. మధ్య మధ్యలో ఆపుకుంటూ ఒక 5 మినిట్స్ దాకా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 to 3 drops దాకా మ్యాంగో ఎసెన్స్ని వేసుకొని ఒకసారి కలుపుకోండి. అలాగే ఇందులోకి 2 చిటికెళ్ళ దాకా ఎల్లో food కలర్ని యాడ్ చేసుకోండి. food కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. food కలర్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు మరలా మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. చూస్తున్నారు కదండి, ఐస్ క్రీమ్ మిక్స్చర్ అనేది ఎంత క్రీమీగా తయారైందో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. బౌల్లోకి యాడ్ చేసుకొని ఈ బౌల్ని టైట్గా ఏదన్నా క్లింగ్ పేపర్తో కానీ లేదంటే అల్యూమినియం ఫాయిల్తో కానీ వ్రాప్ చేయండి. ఇవేమీ లేకుంటే టైట్గా మూతన్న పెట్టేసి పెట్టేయొచ్చండి. చూస్తున్నారు కదండి, ఐస్ క్రీమ్ అనేది దాదాపుగా తయారైపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక 5 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. 5 గంటల తర్వాత బాక్స్ని బయటికి తీసి అన్వ్రాప్ చేయండి.
ఇప్పుడు ఇలా గడ్డ కట్టినటువంటి ఈ ఐస్ క్రీమ్ని మరలా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మరలా మిక్సీ పట్టండి. చూస్తున్నారు కదండి, ఐస్ క్రీమ్ అనేది ఎంత క్రీమీగా తయారైందో. ఇప్పుడు మరలా మిక్సీ పట్టడం వల్ల ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది ఎంతో బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక 2 నిమిషాల పాటు మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఐస్ క్రీమ్ అనేది ఈ టెక్స్చర్లోకి వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇలా తయారైనటువంటి ఈ మిశ్రమాన్ని మరలా ఇంకొక బౌల్లోకి యాడ్ చేసుకోండి. బౌల్లోకి వేసుకొని ఒకసారి ట్యాప్ చేశారంటే ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే ఫిల్ అయిపోతాయండి. ఇప్పుడు దీని మీద మీకు కావాలంటే కొన్ని నట్స్ని చల్లుకొని ఇందాకట్లాగే మరలా వ్రాప్ చేసేయండి. ఇప్పుడు ఇలా రెడీ అయినటువంటి ఈ ఐస్ క్రీమ్ని ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక 8 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. 8 అవర్స్ తర్వాత చూద్దామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను 8 అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ని చూపిస్తున్నానండి. మీరు ఒక గెరిట తీసుకొని లేదంటే ఐస్ క్రీమ్ స్కూపర్ని తీసుకొని స్కూప్ చేశారంటే ఐస్ క్రీమ్ అనేది చక్కగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అంతే అండి, చూస్తున్నారు కదా, ఇలా తయారైనటువంటి ఐస్ క్రీమ్ని మీకు నచ్చినట్లుగా టూటీ ఫ్రూటీతో కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ వేసవి కాలంలో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి సమ్మర్కి ఏదన్నా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది కదండి. ఇలాగా నేను చూపించినట్లుగా ఐస్ క్రీమ్ ఒక్కసారి తయారు చేసి పెట్టండి, లొట్టలేసుకుంటూ ఇంట్లోనే తింటారు. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.